హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Seshu Madhavi, B K R old age homes. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు శ్రావణ శుక్రవారం ఆఖరి రోజు నా పూజా విధానం అయితే ఇలా సాగింది. అదేంటంటే ఉదయమే లేచాను, చక్కగా ఇల్లు అంతా కూడా శుద్ధి చేసుకున్నాను. నిన్న గురువారమే అయిపోయింది, అది గురువారం సాయంత్రమే. అయితే ఆఖరి శుక్రవారం కాబట్టి నేను ఈరోజు ఈ విధంగా చేసుకున్నాను. పువ్వులన్నీ కూడా దండగుచ్చుకొని, అలాగే నిమ్మకాయలతో దుర్గమ్మ తల్లికి మాలని తయారు చేసుకున్నాను. అవన్నీ కూడా వీడియోలోనే చూపిస్తున్నాను. మీరు కొంచెం కూడా విసుక్కోకుండా ఈ వీడియోని పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే నిమ్మకాయల దండ ఇలా ఈ రకంగా గుచ్చుకుని అమ్మవారికి అలంకరించుకున్నాను. అలాగే తులసమ్మకి చామంతి పూలు మరి గులాబీ పువ్వులతో దండని తయారు చేసుకొని తులసమ్మకి కూడా అలంకరించుకున్నాను. అవి అయిపోయాక మళ్ళీ పూజలోకి అయితే వెళ్ళిపోయి మరి పంచామృతాలతో అమ్మకి ఈరోజు అభిషేకం అయితే చేసుకున్నాను. పసుపు, కుంకుమ, అలాగే అన్ని రకాల వస్తువులతో అమ్మకి ఈరోజు అభిషేకించుకొని మరి ఉప్పు దీపం, ఐశ్వర్య దీపాన్ని అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాను. నిమ్మకాయల్ని ఈ విధంగా పసుపు నీటిలో, వాటర్లో పసుపేసి ఇలా శుభ్రపరచుకొని దండగా తయారు చేసుకొని అమ్మవారికి అలంకరించుకున్నాను. అదేవిధంగా మరి ఇంట్లో తాబేలు, మరి తాబేలు ఆకారంతో నిజంగా మనకి సాక్షాత్తు ఆ నారాయణ రూపాలలో తాబేలు రూపం కూడా ఒకటి. తాబేలు అయితే నిత్యం ఇంట్లోనే నేను చక్కగా పువ్వులతో అలంకరించుకొని పెట్టుకుంటాను. తాబేలుని రెడీ చేసుకున్నాను. అలాగే హాల్లో ఉన్న కలసం లాంటిది ఒకటి, దాన్ని కూడా తయారు చేసుకున్నాను. పువ్వులతో అలంకరించుకొని ఈ రకంగా ఈ విధంగా పెట్టుకున్నాను. మనం చేసుకునే ప్రతి పనిలో కూడా చాలా అంటే చాలా నిబద్ధత ఉండాలి. అదేంటంటే మనం చేసే ముందు ఏ ఏ దేనికైతే మనం పూజ చేయాలనుకుంటున్నామో వాళ్ళని సంకల్పం చేసుకొని మనసులో చక్కగా రావాలమ్మా అని కోరుకుంటే ఖచ్చితంగా ఆ అమ్మవారు చాలా అద్భుతంగా మన పూజా విధానాన్ని చాలా బాగా జరిగేలాగా చూసుకుంటారు. ఈరోజు నాకు నూటొమ్మిది నూట ఎనిమిది అష్టోత్తర పువ్వులని నేను సెట్ని తెచ్చుకున్నాను. అది చేసేటప్పుడు ఒకటి మిస్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది, ఏంటి కనిపించలేదు, ఏమైంది ఏమైందని చాలాసేపు వెతికాను. నా పూజ అంతా పూర్తయ్యాక నాకు నిజంగా అంటే మనకి భగవంతుడు లేడు అని చాలామంది అంటారు, కనపడరు అని. ఇలాగే మనకి దేవుడు కనిపిస్తాడు. నాకు అది దొరకంగానే చాలా సంతోషం వచ్చింది. అమ్మవారి అనుగ్రహం నా పైన ఇంకా ఉంది అనేది చాలా గట్టి నమ్మకం అయితే నాకు కలిగింది. అలాగే ఫ్రెండ్స్, మీ అందరు కూడా నమ్మకంతోనే భగవంతుణ్ణి కొలవాలి. ఎందుకంటే భగవంతుడు లేనిదే మనం లేము. మరి ఉప్పు దీపం, ఐశ్వర్య దీపాన్ని రెడీ చేసుకోవటానికి ఒక ఫస్ట్ ఒక ప్రమిద పెద్దది తీసుకొని, అలాగే చిన్న ప్రమిదలు తీసుకొని మరి అమ్మవారికి అభిషేకం చేసుకోవడానికి ఇలాగా ఇలా ఏర్పాటు అయితే చేసుకున్నాను. ఈరోజు చాలా అంటే చాలా బాగా అమ్మవారిని రెడీ చేసుకున్నాను, చూసేయండి. మరి ఇలా ఎన్నో రకాల పూజా విధానం, అలాగే కొత్త కొత్తగా చేయడానికి అమ్మవారిని ఇంకా ఏ రకంగా అలంకరించుకోవాలో, ఎలా చేసుకోవాలో అనేది నేను తెలుసుకొని మీ అందరికీ వీడియో రూపంలో ప్రతి వారం, అలాగే నాకు కుదిరిన సమయం, నాకు ఆరోగ్యాన్ని బట్టి నేను ప్రతిరోజు చేయడానికి ప్రయత్నం చేస్తాను. నాకు శక్తిని ఇస్తే దేవుడు ఇంకా చాలా సంతోషంగా నేను లేచి మంచిగా చేసుకోవడానికి ఉంటాను. అలాగే మీ అందరూ కూడా మరి చూడండి, అమ్మకి పసుపుతో అభిషేకం ఎంత అసలు బంగారు వర్ణంలో అమ్మని చూస్తుంటే చాలా అంటే చాలా సంతోషం. అలాగే కుంకుమతో అభిషేకం, నిజంగా ఇవన్నీ కూడా ఒక చెప్పుకోలేనంత మంచి అద్భుతాలే. ఈ విధంగా మరి అమ్మకి ఇంత చక్కగా పువ్వులు, పువ్వుల రేఖలతో, అలాగే సుగంధ ద్రవ్యాలతో, గంగాజలంతో, ఇంకా రకరకాల అభిషేకాలు అయితే ఈరోజు చేసుకొని, పసుపుని ముద్దగా చేసుకొని అమ్మని అలంకరించుకొని, అలాగే పువ్వులు మాలని, మల్లె పువ్వులు మాలని, అలాగే ఇంకా కొన్ని పువ్వులని చూడండి పూజ గదంతా కూడా ఎలా చేసుకున్నాను. అలాగే కృష్ణుడు కన్నయ్య అని ఎన్ని రకాల శ్రీచక్రాన్ని కూడా ఇలా ఈ విధంగా అలంకరించేసుకున్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఆ మా కోసం ఆలోచించండి. ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా నలుగురికి సహాయపడటాని కోసమే అని మీరు మర్చిపోవద్దు. అలాగే మన బీకేఆర్ సేవా సంఘం చేస్తున్న సేవా కార్యక్రమాలు చిల్డ్రన్స్ అలాగే ఓల్డేజ్ వాళ్ళని ఆదరించి మీరందరూ అభిమానిస్తారనే మంచి ఉద్దేశంతోనే మేము ఈ వీడియోస్ అన్నీ కూడా ఇలా ప్రపోజ్ చేయడానికి ముందుకు వస్తున్నాం. ఎందుకంటే చాలామంది అంటారు, అబ్బా మీరే చేస్తారా ఇంకెవరు చేయరని అని. నాకు నేను అవన్నీ ఆలోచించట్లేదు. చూడండి ఎలా ఇలాగా అష్టోత్తరం పువ్వులతో అమ్మని ఎలా చేసుకున్నానో మరి మీరు కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మంచిగా ఒక మంచి కామెంట్ పెట్టండి. అలాగే ఇంకా ఇంకా ఎన్నో సేవలు చేయడానికి నేను ఇంకా నాకు ఎనర్జీ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. అలాగే నా అలంకరణ నచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ ఛానల్ని షేర్ చేసి మరి అలాగే మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ క్లిక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎన్నో మనం అనుకుంటాము అవన్నీ జరగాలని లేదు, అలాగని ఆగిపోవాలని లేదు. కానీ మనం ఏ పని చేసినా కూడా ప్రతిఫలం అనేది ఆశించకుండా చేసి భగవంతునికి వదిలేస్తే ఖచ్చితంగా ఆ భగవంతుడు మనకి ఏమి ఇవ్వాలనేది ఆయనకి తెలుసు. ఎందుకంటే కనిపించే అమ్మా నాన్నలు మనకి దేవతా దేవ దేవతామూర్తి స్వరూపాలైతే మరి వాళ్ళలోనే మనం భగవంతుడిని చూసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మన ఇంట్లో ఉన్న తల్లి తండ్రిని వదిలేసి ఎక్కడెక్కడికో గుళ్ళకి గోపురాలకి వెళ్ళడం కాదు. ఒకసారి మన అమ్మ నాన్న మన కోసం ఎంత కష్టపడ్డారు, మనకి మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము, కానీ మన ఇంట్లో ఉన్న అమ్మని నాన్నని గౌరవించుకున్నాక ఎన్ని చేసినా కూడా మనం నిజంగా జీవితంలో ఎన్నో రకాల సక్సెస్ని మనం చూస్తాము. మరి ఫ్రెండ్స్ చూడండి, నేనైతే అమ్మని ఈ రకంగా ఇంత చక్కగా అలంకరించుకుని ఇంత చక్కగా పెట్టేసుకున్నాను. మరి మీకు నచ్చిందో లేదో ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరినీ కూడా మనవి చేసుకుంటున్నాను. మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొంతమంది వీడియోస్ సరిగా నాకు నేనే తీసుకొని నేనే చేసుకుంటూ ఉంటాను. ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళతో పిలిచి చేపిస్తాను, లేదంటే నేనే ఇలా చేసుకుంటాను. మరి ఈరోజైతే నాకు పూజ చేసుకోవడానికి మూడు గంటల దగ్గర నుంచి సాయంత్రం మూడింటి దగ్గర నుంచి ఏడు అయ్యింది. ఇవన్నీ ఇలా సెట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవడానికి ప్లీజ్ నా కష్టాన్ని మీరందరూ గుర్తించండి. అలాగే మన చిన్నారులను అలాగే పెద్దలను మీరు మనస్ఫూర్తిగా వారిని మీ మనసులో పెట్టుకొని వారికి తోచిన వారు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని, మీరు ఏదో చేస్తేనే వారికి సహాయం చేసినట్టు కాదు. ఎందుకంటే మీరు మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల కూడా మీరు ఎంతో సహాయాన్ని వారికి అందించిన వారు అవుతారు. అలాగే రేపు పొద్దున శనివారం మరి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టడం నాకు ఏడు వారాలు పూర్తయిపోయినాయి. అయినా కూడా నేనైతే ఇంకా కొనసాగించాలని అనుకుంటున్నాను. నాకు వారాలతో పని లేదు, నేను అనుకుని చేసేది కాదు, భగవంతుడు నాతో చేయిస్తున్నాడు. అలాగే లక్ష్మీదేవి లక్ష్మీదేవి అంటే ఇష్టం లేని వారంటూ ఎవ్వరు ఉండరు. మనకి ధనాన్ని ఇవ్వడానికి మనకి అమ్మ మన దారిద్ర్యాలని పోగొట్టి మనకి ఎప్పుడు కూడా కొలువు తీరి మనతోనే ఉండడానికి మనం అందరం లక్ష్మీమాతని పూజిస్తాము. అలాగే మన ధైర్య సాహసాలని ప్రదర్శించుకోవడానికి దుర్గామాతని పూజిస్తాము. అలాగే మన జ్ఞానాన్ని మనం ఇప్పుడు చూసింది, నేర్చుకున్నది, చదివింది గుర్తు ఉంచుకోవడానికి మరి సరస్వతి మాతని పూజిస్తాము. మరి ఇంతమంది అమ్మల మధ్య మనం ఉన్నాము కాబట్టే మనం ఇంకా కూడా ఈ సాంప్రదాయాల్ని ఇవన్నిటిని కూడా పాటిస్తూ చక్కగా హిందూ సాంప్రదాయాల ప్రకారం కొంతమంది ఆడవాళ్ళు చక్కగా ఇల్లుని ఇలా శుద్ధి చేసుకొని, శుభ్రపరచుకొని, పూజలు చేసి ఇంకా ఏవేవో చేయటానికి శక్తిని ఆ భగవాన్ ఆ శక్తి స్వరూపులు అమ్మలు, అమ్మలు కన్నా అమ్మలు అందరూ కూడా మనకి సహాయాన్ని అందిస్తున్నారు. అందుకే మనం ఇంకా ఎక్కువ పూజలు చేయడానికి, మన హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి అందరూ ఎవరికి తగ్గిన కృషి వారు చేసుకుంటూ ఈ విధంగా మనం ముందుకు వెళ్ళిపోదాము. ఇంకోటి ఏంటంటే నేను పంచామృతాలతో అభిషేకం చేసి చూసారా నా దండలు ఎలా ఉన్నాయో చెప్పండి. పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు పాలు, పెరుగు, అలాగే నెయ్యి, తేనె, నేనైతే బెల్లం పొడిని మాత్రమే వాడతాను. ఎందుకంటే చక్కెరలో చెప్పాను ఇంతకుముందు, నన్ను కూడా చాలామంది నీ మొహం అలా ఇలాగని వాగారు. నేనైనా పట్టించుకున్నవన్నీ నాకు అసలు అవన్నీ పట్టించుకునే అంత ఇది లేదు. ఈ ఈ రకంగా మరి నా పూజా మందిరం అంత చక్కగా అలంకరించేసుకున్నాను. లాస్ట్ శ్రావణ శుక్రవారం మరి అమ్మకి నేను నైవేద్యంగా ఒక కొబ్బరికాయని మాత్రమే సమర్పించుకున్నాను. ఏదైనా సరే ఉన్నదానిలోనే తృప్తిగా మనం చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం.